మిత్రులారా నమస్కారం. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ యుద్ధ వాతావరణంలో ఉన్నాయి. భారతదేశం కూడా సంక్షోభంలో ఉంది. ఎలాంటి సంక్షోభం అంటే అది ఆరోగ్య సంక్షోభం. అన్ని రంగాల దేశంలో చాలా ఒక రకమైన హింస, అంటే రక్తపాతం ఉండేది హింస కాదు, మానసికంగా జరిగే హింస కూడా హింసనే కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి తరుణంలో అంతర్జాతీయ సదస్సు చేయాలని మహాత్మా గాంధీ విజ్ఞాన SWADESI MELA, మహాత్మా గాంధీ విజ్ఞాన సదస్సు, సుస్థిర విజ్ఞాన సదస్సు చేయాలని గాంధీ సంస్థలు ఏదైతే నిర్ణయించిందో ఆ గాంధీ సంస్థలు పనిచేస్తున్న అందరు కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి ఒక పెద్ద నిర్ణయం తీసుకోవడం, అంతర్జాతీయ సదస్సును చేయడం, ప్రపంచంలోనే 206 దేశాలల్లో ఇప్పటి వరకు ఇలాంటి సదస్సు జరగలే. అలాంటి సదస్సుని 4 రోజులు ఎల్బీ స్టేడియంలో 10 అక్టోబర్ 10, అక్టోబర్ 11, అక్టోబర్ 12, అక్టోబర్ 13 ఇది ఎల్బీ స్టేడియంలో జరుగుతుంది. ఇది మన యొక్క అస్తిత్వం, భారతీయుల అస్తిత్వం. ఇక్కడ మానవాళి తప్ప ఇంకొక జెండా ఉండదు. ఇక్కడ ఓన్లీ సమస్త మానవాళి కోసం గాంధీ ఇచ్చిన విజ్ఞానాన్ని అది నిరుపేద మానవునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషికి ఒక రోగం వచ్చిందంటే ఇవాళ అలోపతి హాస్పిటల్ పోతే లక్షల రూపాయలు అవుతుంది. అదే గాంధీ చెప్పిన ప్రకృతి వైద్యంలో ఒక రూపాయి లేకుండా తగ్గించుకుంటాం. కాబట్టి ఇలాంటి విజ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేయాలని చెప్పేసి మన గాంధీ సంస్థల యానాల ప్రభాకర్జీ, గాంధారి ప్రభాకర్జీ ఇట్లా ఒక 12,000 మంది కార్యకర్తలు నిర్ణయించుకోవడం, వారందరూ కూడా నేను కృతజ్ఞతలు, వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ 10, 11, 12, 13 నాడు 1,00,000 విగ్రహాల ప్రదర్శన, అంటే ఒకటే ఫీటు. ఈ 1,00,000 విగ్రహాలు కూడా మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయంటే ఎంతోమంది ప్రజలు, అన్ని రంగాలలో, అన్ని వర్గాలలో, డాక్టర్సు, ఇంజనీర్సు, టీచర్సు, కార్మికులు, ఆ అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంస్థలు పోయి వాళ్ళు ఒక విగ్రహాన్ని ప్రజెంట్ చేయాలి. అట్లా 1,00,000 మంది చేయాలి. 1,00,000 విగ్రహాలు అక్కడ పెడతాం ఎల్బీ స్టేడియంలో. తర్వాత 1,00,000 విగ్రహాలు వాళ్ళకి ఇచ్చేస్తాం, అంతేగా. మిగతా కార్యక్రమం గాంధీ సంస్థలు చేస్తారు, అంతే తప్ప 1,00,000 విగ్రహాలు 1,00,000 మంది ప్రజలు తెస్తారు. మహారాష్ట్రకి వెళ్ళి, ఒరిస్సాకి వెళ్ళి, కర్ణాటకకి వెళ్ళి, ఆంధ్రకి వెళ్ళి అన్ని కమిటీలు వెళ్ళిపోయినాయి. కాబట్టి మిత్రులారా, ఇది చాలా అంతర్జాతీయమైనటువంటి ఒక విజ్ఞాన సదస్సు. ఇది అదేవిధంగా సుస్థిర విజ్ఞాన సదస్సు. ప్రతిదానికి గాంధీ తను ఆచరించి, అంటే my experiment with truth అనే పుస్తకం ప్రపంచంలోనే అత్యధికంగా 800 కోట్ల ప్రజలుంటే, 800 కోట్ల ప్రజలుంటే అత్యధికంగా ప్రపంచంలో చదివిన పుస్తకం ఏదంటే Mahatma Gandhi my experiment with truth. అది కాక ఈ 1,00,000 పేజీల విజ్ఞానం కూడా మన దగ్గర ఉన్నాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మీరు దీన్ని అభిమానించి ఆదరించి ఈ యొక్క అంతర్జాతీయ మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సును విజయవంతం చేయాలని నేను ప్రజలందరికీ అన్ని వర్గాలకు దేశవ్యాప్తంగా హిందీలో పెట్టినాం, ఇంగ్లీష్లో పెట్టినాం, ఇప్పుడు నేను తెలుగులో మనకు 2 రాష్ట్రాల్లో చెప్తాను. నమస్కారం మిత్రులు.